Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మరియు పేరెంట్స్కు మన యొక్క వీడియో చేరుతాయి. మరి ఈ యొక్క వీడియోస్ను ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ లేదా వారి పేరెంట్స్ కానీ చేరవేయండి. కేఆర్ mentership గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వారు గ్రూప్ లింక్ షేర్ చేయబడుతుంది. ఆ గ్రూప్ లింక్ ద్వారా కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మీ పిల్లలకు ఇంజనీరింగ్ కంప్లీట్గా జాయిన్ అయ్యేంత వరకు ఈ గ్రూప్ మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు ఆల్రెడీ మనకు జేఈకి సంబంధించి అప్లికేషన్ డేట్ ముగిసింది. ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో విద్యార్థులు ఉన్నారు. మరి ఇప్పటికే దాదాపు మనకు ఒక ఐదారు నోటిఫికేషన్స్ పడడం జరిగింది. దాంట్లో మరి ఇవే కాకుండా రెండు వేల ఇరవై ఐదులో దాదాపు ఇంటర్ సెకండ్ ఇయర్ ప్రస్తుతం చదువుతున్న వాళ్ళు ఇరవై నుంచి ఇరవై ఐదు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షల నోటిఫికేషన్స్ వస్తాయి. మరి పడిన ప్రతి నోటిఫికేషన్ అప్లై చేయాలని కూడా కొంతమంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ అడుగుతూ ఉన్నారు. మనకు ప్రధానమైన ఎంట్రన్స్ పరీక్షలు మాత్రమే మనం కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో షేర్ చేశాం. మీకు అవి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరి దీంట్లో ప్రధానమైనవి మాత్రం మనకు మీకు మొదటి నుంచి చెప్తున్నాం, JEE మెయిన్స్ అడ్వాన్స్ మరియు ఎంసెట్. మిగతా ఎంట్రన్స్లో ప్రధానమైనవి చూసుకుంటే మనకు త్రిబుల్ IT Hyderabad కానీ, బిట్సాట్ కానీ, విఐటి కానీ, లేదా అమృత కానీ, ఎస్ఆర్ఎం కానీ, మణిపాల్ కానీ, కామెడీకే కానీ ఇలాంటి ఎంట్రన్స్ పరీక్షలకు అప్లై చేస్తే సరిపోతుంది. చాలా వరకు మరి మిగతా ప్రైవేటు Deemed యూనివర్సిటీలకు కూడా ఆసక్తి గల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ యొక్క అన్ని పరీక్షలకు అప్లై చేయాల్సిన అవసరం లేదు. మనకు మన పిల్లలకి జేఈపై పట్టున్న విద్యార్థులకు మీకు JEE మెయిన్ సెషన్ వన్లో వారి యొక్క పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మీరు అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు విట్ కానీ, మణిపాల్ కానీ, లేదా ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ మళ్ళీ మనకు JEE మెయిన్స్ సెషన్ వన్ తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా వీటికి అప్లై చేసే డేట్ ఉంది. అమృతాకు సంబంధించి ఫేజ్ వన్ ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఫేజ్ టూ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. మరి ఇవే కాకుండా కేఎల్ యూనివర్సిటీ, తెలుగు రాష్ట్రాల్లో అయితే కేఎల్ యూనివర్సిటీ ఉంది. అది కొంత వీటంత బ్రాండ్ కాకపోయినా తెలుగు రాష్ట్రాల్లో కావాలనుకునే వారికి అది కూడా ఉంది. మరి ఈ ఎంట్రన్స్ పరీక్షలన్నీ ముందు ప్రియారిటీ మాత్రం జేఈ ఎంసెట్లకు ఇచ్చిన తర్వాత వీటికి ఇవ్వండి. జేఈలో మీ పిల్లలు సక్సెస్ అయ్యేది ఉంటే ఈ ఎంట్రన్స్ వైపు చూడాల్సిన అవసరం లేదు. అందులో triple I T Hyderabad plus BITSAT పరీక్షలు మాత్రం తప్పకుండా, ఇవి ఐఐటి రేంజెస్ పరీక్షలు కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి కారణం ఏంటంటే, మనకు ఒకవేళ జేఈలో కానీ ఎంసెట్లో కానీ విద్యార్థులు సక్సెస్ కాలేకపోతే మీకు ఖచ్చితంగా అప్పటికి ఆప్షన్ ఉండదు. కాబట్టి మన చేతిలో కంపల్సరీ ఏదో ఒక ప్రైవేట్ Deemed యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్ యొక్క ఆప్షన్ మన చేతిలో ఉంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. మరి ఇటు మెయిన్స్లో సక్సెస్ కాక ఎంసెట్లో సక్సెస్ కాక మనం ఈ యొక్క ప్రైవేట్ యూనివర్సిటీలో అప్లై చేయకుండా ఉండుంటే మనం ఖచ్చితంగా ప్రైవేట్ యూనివర్సిటీలో private engineering college, top engineering college management సీట్ల వైపు కనుక మనం తర్వాత చూసినట్లయితే లక్ష లక్షలు వారు ఫీజు కోసం మేనేజ్మెంట్ సీట్ కోసం డిమాండ్ చేస్తారు. కాబట్టి మనకు బ్యాకప్గా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ యొక్క ఎంట్రన్స్ పరీక్షలు కూడా అప్లై చేసుకోవడం మంచిది. మరి దానికి కూడా టైం ఉంది. ఒకవేళ సెషన్ వన్లో మీ యొక్క పర్ఫార్మెన్స్ జేఈ మీదే మంచి పర్ఫార్మెన్స్ సాధిస్తే మీకు సెషన్ టూ వన్ తర్వాత ఇవి అప్లై చేసుకోవచ్చు. అక్కడ పర్ఫార్మెన్స్ సరిగా రాకపోతే అప్పుడు అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది ప్రైవేట్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్నీ అప్లై చేసుకోవాలనే దానికి చిన్న సమాధానం. Thank you.